మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా పర్యటనకి రంగం సిద్ధం చేసుకున్నారు. ఇంతకు ఎందుకంటే మామిడికాయలకి గిట్టుబాటు ధర లేదు, గిట్టుబాటు ధరలు కల్పించడం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు ధర్నాకి సిద్ధమయ్యారు. మామిడికాయ రైతుల కోసం ధర్నాకి పాల్గొన్నారు. ఒక రకంగా చెప్పాలంటే అసలు వాస్తవానికి ఈ రోజున ప్రభుత్వం కల్పించినటువంటి గిట్టుబాటు ధర ఏంటంటే కేజీకి 12 రూపాయలు. అయితే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆరోపించే మాట ఏంటంటే కర్ణాటకలో ఏకంగా 16 రూపాయలు ఉంది, కర్ణాటకలో ఉన్నటువంటి రైతులు చాలా సంతోషంగా ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు గిట్టుబాటు ధరలు కల్పించట్లేదు, ఎందుకు తగ్గించారని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక్కసారి వాస్తవాలు తెలుసుకుంటే కర్ణాటకకి సంబంధించినటువంటి ఎవరైతే మామిడి రైతులు ఉన్నారో వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రంలో చిత్తూరుకు వచ్చి అమ్మడం కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. ఆల్రెడీ మార్గం మధ్యలో పోలీసులు కూడా ఆంక్షలు విధించారు, ఎవరో కర్ణాటక వాళ్ళకి సంబంధించిన వాళ్ళు రావద్దని చెప్పి గట్టిగా ఆంక్షలు ఉన్నాయి. కావాలంటే ఒక్కసారి వార్తలు కూడా చెక్ చేసుకోండి ఇది జరిగిందో లేదో. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అంటే ప్రజలు భయపడిపోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఏదైతే రాప్తాలో జరిగినటువంటి విషయం కావచ్చు, లేదంటే సత్తెనపల్లిలో జరిగినటువంటి విషయాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటే కాస్త భయంతో కూడుకున్నటువంటి వ్యవహారాల్లో ఉన్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి వీరాభిమానులు, అలాగే వాళ్ళ యొక్క నాయకులు ఇదంతా మా నాయకుడు వస్తున్నాడని చెప్పి సంతోషంగా ఉండొచ్చు, కానీ సామాన్య ప్రజలు మాత్రం కాస్త ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పి భయాందోళన. ఎందుకంటే ముఖ్యంగా ఆ యొక్క రాకపోకల విషయమే కానీ, లేదంటే సంబంధిత విషయాల్లోనే కానీ, రీసెంట్గా చూస్తే ఏమైంది, అది పరోక్షంగా జరగనే లేదంటే కావాలని జరగని, ఏ రకంగా జరగని, అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంటి, ఏదైతే సత్తెనపల్లిలో ముగ్గురు అసలు వాళ్ళ చావు ఎందుకు చనిపోయారో కూడా అర్థం కాని పరిస్థితులు. ఎందుకంటే అభిమానం ఉండొచ్చు, కానీ ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి. కానీ అభిమానం అనేది మితిమీరితే మన ప్రాణాల మీదకి వస్తుంది. సో అక్కడ జరిగినటువంటి సంఘటనలు కూడా ఇవే. ఏదైతే సత్తెనపల్లిలో పరామర్శకెళ్ళినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ సందర్భంలో ఒక అభిమాని కారు కింద పడడమే కానీ, ఆ రప్ప రప్ప అని చెప్పి బ్యానర్లు పట్టుకొని ఆ ఫ్లెక్సీలు పట్టుకొని అడవుడి చేసినందుకు అతను జైలు పాలు అవడమే కానీ, అక్కడ ఉన్నటువంటి ఒక అభిమాని కూడా అక్కడికక్కడ మరణించడమే కానీ, ఇలాగా ఒక్క జగన్మోహన్ రెడ్డి పర్యటన వల్ల ముగ్గురు నలుగురు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఒకసారి వాస్తవాలు తెలుసుకుంటే పోలీసులు కూడా కొన్ని ఆంక్షలు కూడా విధించారు ఆ పర్యటనలో. మీ కేవలం 3 వెహికల్స్ 100 మందితో మీరు వెళ్ళండి అని చెప్పి పరామర్శకి జగన్మోహన్ రెడ్డి చెప్తే, జగన్మోహన్ రెడ్డి అంటే పెద్ద ఏదో మహాయుద్ధం చేసేలా రకరకాలుగా వచ్చేయడం, ఏదో సినిమా ఓపెనింగ్కో లేదంటే ఒక ఏదో జరుగుతున్నట్టు ఒక ఈవెంట్కి ఆర్గనైజ్ చేస్తున్నట్టు ఇలా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు చూస్తే నిజంగా అది కాస్త లా అండ్ ఆర్డర్ని ఉల్లంఘించినటువంటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పని వల్ల ముగ్గురు అమాయకులు బలైపోయారు. ఇది జరిగినటువంటి సంఘటన. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి పోలీసులు కొన్ని ఆంక్షలు విధించారు. ఇక్కడ ఆల్రెడీ ట్రాఫిక్ తలెత్తింది. చిత్తూరు అనేది కాస్త పవర్ఫుల్ ఏరియా. ఆ సిచ్యువేషన్లో అక్కడ వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా చిత్తూరు అనేది బాగా పవర్ఫుల్ ఏరియా. కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఎక్కడైనా అవాంఛనాలు చోటు చేయ అవకాశం ఉంది కాబట్టి పోలీసులు చాలా పకడ్బందీగా కొన్ని ఆంక్షలు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి వివరించారు. ఆ ఆంక్షలను కనుక జగన్మోహన్ రెడ్డి ఈసారి కనుక ఉల్లంఘిస్తే పరిణామాలు చాలా చేదుగా ఉంటాయి, చాలా దారుణంగా కూడా ఉంటాయి. అయితే ఒకసారి ఇక్కడ మనం వాస్తవాలు తెలుసుకుంటే జగన్మోహన్ రెడ్డి మామిడి రైతుల కోసం ధర్నాకి వెళ్ళాడు, రైటే వెళ్తున్నాడు. అయితే అక్కడ ఉన్నటువంటి ఏ పార్టీ లీడింగ్లో ఉన్న ఎవరైనా ఉన్నాయి, కానీ అక్కడ బాగా పేరు పొందినటువంటి నాయకుడు ఎవరంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని చెప్తారు. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఒక మామిడి ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీలోనే ఈ యొక్క మామిడికాయలన్నీ కొనుక్కుంటాడు, కొనుగోలు చేసుకుంటాడు. ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యాక్టరీలోనే మామిడికాయలు కొనుగోలు చేసుకుంటారు. అయితే ఇక్కడ ధర్నాలు చేయించడానికి ఈ యొక్క నాయకులందరినీ సిద్ధపాటు చేయడం, కార్యకర్తలందరూ సిద్ధపాటు చేసేది ఎవరు? మళ్ళీ ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రేపు ధర్నాకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చేయాలి. ఇప్పుడు గిట్టుబాటు ధర లేదని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతున్నారు కదా, నిజంగా మీకు మామిడి రైతుల మీద అంత ప్రేమ ఉంటే గనక ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాడే కదా, మన ఫ్యాక్టరీలో అమ్మండి మామిడికాయ అంత నేనే కొనుక్కుంటాను, ఇప్పుడు మీకు 12 రూపాయలు వస్తుంది కదా, ఇంకొక 4 రూపాయలు పెంచుతా, ఇంకొక 5 రూపాయలు పెంచుతా, రండి నేనున్నానని చెప్పి భుజం కాసి రైతులకు అండగా ఉండొచ్చు కదా. నిజంగా మీరు అంత ప్రేమ కారిపోతే మీరు నిజంగా రైతులకు అండగా ఉండొచ్చు కదా. ఎందుకంటే కొనుగోలు చేసుకునేది మీరే కదా, రైతులు అమ్ముతున్నారండి. ఇప్పుడు మీరు అది కొనుగోలు చేసుకోవడానికి మీ ఫ్యాక్టరీకి వస్తున్నప్పుడు ఇప్పుడు మీ ఫ్యాక్టరీ ఉందని చెప్తారా లేదని చెప్తారా? బహుశా లేదని చెప్పడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ధర్నాలు చేయాలి కదా. ఇప్పుడు ఈ ధర్నా చేస్తున్నామంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మళ్ళీ ఆ గిట్టుబాటు ధరలకు సంబంధించి వాటికి మొత్తం మాట్లాడాల్సింది కూడా ఆయనే. ఎందుకంటే మొత్తం ఒక ఫ్యాక్టరీకి యజమాని ఆయన, ఆ కొనుగోలు ధర నిర్ణయించుకోవాల్సింది ఆయనే. ఇలా రకరకాలుగా ఆయన ఫ్యాక్టరీకి అమ్ముకునేటప్పుడు గవర్నమెంట్ ఒక రేటు చెప్తే మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిజంగా రైతుల పక్షాన ఉంటే కాస్త ఇంకొక 5 రూపాయలు 3 రూపాయలు ఇచ్చి నువ్వు కొనుగోలు చేసుకోరాదు. మరి ఎందుకు వచ్చినాయి అన్ని మాటలు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి పర్యటన అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసుకున్నటువంటి పరిణామాలు ఈ యొక్క ఎక్కడైతే మీటింగ్లు ఉంటాయో వైఎస్ఆర్సీపీ పార్టీకి బాగా సపోర్ట్నెస్గా ఉండే ఏరియాలోనే జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క ఈ ఏర్పాట్లు చేసుకుంటాం అని చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఏ ధర్నాలు చూసుకున్నా సరే, రాప్తాడు చూసుకున్నా సరే, ఈ సత్తెనపల్లి కూడా చూసుకున్నా సరే, రీసెంట్గా చూసుకుంటే హెలికాప్టర్ని మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు చుట్టుముట్టేశారు కదా. ఏదో జగన్మోహన్ రెడ్డికి భద్రత లోపించింది, జగన్మోహన్ రెడ్డికి ప్రాణాపాయం ఉంది, ఎవరైనా ఇబ్బంది పెట్టే అవకాశం ఉందని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు కదా. వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులే ఇంతలాగా ఉన్నప్పుడు ఒకసారి ఈ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రోగ్రామ్ షెడ్యూల్ ఒకసారి చూడండి. ఎక్కడ చూసినా సరే క్రౌడ్ ఎక్కువగా ఉండి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు హో అనే చోట ఎంతమంది గుమిగూడతారని చెప్పి ఆ సిచ్యువేషన్ సరౌండింగ్ ఏరియాని జగన్మోహన్ రెడ్డి ఎన్నుకోవడం, ఈ ఎన్నుకునే టైంలో మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు విస్తృత స్థాయిలో రావడం, ఇలాగా వాళ్ళ యొక్క క్యాడర్ని ఇంప్లిమెంట్ చేసుకోవడం కోసం సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా వాళ్ళ యొక్క పనులు కనబడతా ఉన్నాయి. ఇప్పుడు పోలీసులు కాస్త పర్మిషన్ ఇస్తారు, ఎంతవరకు ఇస్తారు, ఎక్కడి వరకు ఇస్తారు, ఎలా చేయమని చెప్తారు, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో చేసుకుంటూ లా అండ్ ఆర్డర్కి ఎటువంటి విఘాతం కలిగించకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చక్కగా చేసుకున్నా సరే వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. ప్రభుత్వాన్ని నువ్వు ప్రశ్నిస్తావో, నిలదీస్తావో, ఏం మాట్లాడతావో, నీ ఎంత నువ్వు 100 రకాలుగా మాట్లాడినా ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ రైతుల కోసం పరామర్శ అంటావు, రైతుల్ని ఆదుకుంటానంటావు, రైతుల కోసం ధర్నాలు అంటావు. ఈ ధర్నా పేరట ఎన్ని అవాంతరాలు చోటు చేసుకున్నాయి కాస్త ఆలోచించండి. ముఖ్యంగా గుంటూరులో మిర్చి రైతుల కోసం కూడా నువ్వు చేసింది ఇదే. మిర్చి రైతుల కోసం ధర్నా చేస్తా అని చెప్పి మిర్చి టిక్కీలే మీ వాళ్ళు కొంతమంది ఎత్తుకెళ్ళిపోయారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఆ రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు, అసలు మా కోసం ధర్నా చేయడానికి వచ్చి మాకు సపోర్ట్ నేసుకుంటాకు వచ్చేవా, లేదంటే ఈ నీ పరామర్శ పేరుతో నీ ధర్నా పేరుతో మమ్మల్ని ఇంకా ముంచుతాకు వచ్చావని చెప్పి స్వయంగా గుంటూరుకు సంబంధించినటువంటి మిర్చి రైతులు చాలామంది ఈ పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకున్న వాళ్ళ దగ్గర చెప్పడం మీరు యూట్యూబ్ ఛానల్ చాలా వరకు చూసుంటారు. సో ఇలాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటే ఈ రోజున భయంతో గజగజ వణుకుపోతా ఉన్నారు చాలామంది. ఎందుకంటే ఒక జగన్మోహన్ రెడ్డి అన్నవాడు నిజంగా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉండొచ్చు, అనేక మంది అభిమానులు ఉండొచ్చు, అనేక రకాలుగా జగన్ ఆదరణ పొందినోడు అవ్వచ్చు. ఇక్కడ ఈ ప్రెస్ మీట్లు కానీ, జగన్మోహన్ రెడ్డి ఏది పెట్టిన ప్రెస్ మీట్ కానీ, లేదంటే ఇంకేదైనా జరిగినా సరే రేపొద్దునటువంటి వచ్చే వార్తలు ఎలా ఉంటాయి చూడండి. సాక్షి టీవీల్లో కానీ, సాక్షి పేపర్లో కానీ, లేదంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ, వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఉన్నటువంటి ఈ బ్యాచ్ కానీ వాళ్ళు పెట్టే వార్తలు ఎలా ఉంటాయి చూడండి సార్. రేపు జగన్మోహన్ రెడ్డికి విశేష ఆదరణ లభించింది, జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే నిరంజనాలు పలుకుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి రాక కోసం కొన్ని వేల మంది ఎదురు చూస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఈ చిత్తూరు పర్యటన సూపర్ డూపర్ సక్సెస్ అయిందని చెప్పి రేపు పొద్దున వార్తలు ఏ రకంగా కొడతారో చూడండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజున ఇచ్చినటువంటి ఈ యొక్క ఏదైతే పోలీసు ఇచ్చినటువంటి లా అండ్ ఆర్డర్ని కనుక దుర్వినియోగం చేస్తే ఈసారి ఖచ్చితంగా ఈ పోలీస్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి మీద సివియర్ యాక్షన్ తీసుకోవడం గ్యారంటీ. సో ఎప్పటికైనా సరే మీ వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మీ యొక్క మీటింగు హ్యాపీగా జరగని, చక్కగా చేయండి, రైతులకు అందుబాటులో ఉండండి, అంతే తప్ప అక్కడ మీరు వేరే అవాంఛనాలు చోటు చేస్తే కనుక ఖచ్చితంగా పనిష్మెంట్ మాత్రం ఈసారి గ్యారంటీ ఖచ్చితంగా అనుభవిస్తారు.